గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ ఇంకొకటి ఇల్లు అమ్ముతానని నలుగురిని దోచుకున్న ఘరాన మోసగాడు చవాస్ మూడో పెద్దకెక్కాం విదేశీయులు పదవులకు అర్హులు కారు అంత మరి కొనేవడే కుర్చేక్తే ఇంక దేశాన్ని ఎవరికి అమ్ముతావు సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం అప్పలనాయుడు హలో బాగున్నావా అప్పలకొండ ఎవడరా నువ్వు నేనేరా నందిగా ఉన్నారాయణ నువ్వా ఎందుకు ఫోన్ చేసావు ఏం లేదు అక్కడి నుంచి వచ్చి ఎలక్షన్ లో ఎక్కడ పోటీ చేస్తున్నావు కదా కంగ్రాచులేషన్ చెబుదామని చెప్పావుగా ఇంకా బిడ్డ ఓ సోస్ తొందర హంస నీతో మ్యాటర్ మాట్లాడాలి ఏం ఏం లేదు గతంలో మన ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని నీ అపోజిషన్ అడిగి తెలిసిపోయింది నా దగ్గర పరిగెత్తుకు వచ్చి బబ్బా బా ఆడి వీక్ పాయింట్ ఏంటి చెప్పు అన్నాడు ఆ పెద్దగా వీక్ పాయింట్లు ఏం లేవు కాకపోతే పది సంవత్సరాల క్రితం శిలకలూరి పేటలో అమ్ముకునే శిలకమ్ని చాలా జీప్ గా రేపు చేసి మాటర్ చేశాడు అన్నాడు నమ్మలా పాడేరు ఫారెస్ట్ నుంచి ఎర్రచంద్రం స్మగ్లింగ్ కేసులో రెండేళ్లు జైలు శిక్ష కూడా పడిపోయిందని చెప్పేశామలా ఈ ఎవర బాబు ఎంత చెప్పినా నమ్మట్లేదని చివరికి షికాగు పుట్టి తురుఫ్ గారిని విసిరేశా అదే సాధ్యాలు ఫోటోలతో సహా ఉన్న నీ డాక్యుమెంట్ ఫైలు ఆడి ముందు పడేశా అది చూసి ఆనందం తట్టుకోలేక రోగం వచ్చిన వాళ్ళగా గెలగల గిలగా కొట్టేసుకుని నీ ఫైలు ఐదు లక్షలు పాడేసుకున్నాడు మరి నీ కోతంతా కూడా తెలుసుకుందామని నీకు ఫోన్ చేశాను ఎక్కడ ఉన్నావు నువ్వు నువ్వు అడగకూడదు చెప్పాలి నీ కి రేట్ ఎంత అని ఎంతో పాతికి లక్షలు నేను పదిస్తాను మనలో మనకి బేరాలు ఎందుకు గాని ఓ పదిహేను సీట్లు అయిపోదాం నేను అంత ఇవ్వలేను అంతకంటే నేను తగ్గలేను సరిగ్గా అరగంటలో నీకు ఫోన్ వస్తాయి ఎస్ అని చెప్పాలి లేకపోతే నీ అపోజిషన్ వాడితో బేరం కుదుర్చుకోవాల్సి వస్తుంది ఏమైంది అలాగే అలాగేనయ్యా ఇస్తాను ఇవ్వగా చస్తానా కానీ ఇవాళ మాత్రం ఇవ్వలేను ఏ అంత క్యాష్ ఎవడన్నా ఇంట్లో పెట్టుకుని కూర్చుంటాడా బ్యాంకు రేపు పొద్దున్న తొమ్మిది గంటలకు తెరుస్తారు తొమ్మిదిన్నర తర్వాత నువ్వు ఎక్కడ పంపి అక్కడ పంపిస్తాను కానీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కాపీస్తో సహా నాకు ఇవ్వాలి అందులో ఏదన్నా తేడా వచ్చిందో నేను అసలే మంచోడిని కాదు అబ్బా చూడు కూర్చెవర ఎనిమిదో నెంబర్ మైల్ రాయి పాడుపడ్డ బంగాళా అని పాత సినిమాలో లాగా అడ్రస్ నేను ఇవ్వను మందంతా హైటెక్ పబ్లిక్ హరిహర కళాభవన ముందున్న ఓవర్ బ్రిడ్జ్ ఫుట్ పాత్ మీద నేను పసుపచ్చ రంగు జొబ్బా వేసుకుని బూట్లు పాలిష్ చేసుకుంటూ ఉంటాను రేపు పొద్దున సరిగ్గా పది గంటలకు క్యాష్ నువ్వు వచ్చినా సరే మీ ఓని పంపించినా సరే వన్ మినిట్ ఆ వచ్చినోడు చైనా దూరమా చందమామ దూరమా అని అడగాలి చైనా ఏ అని నేను అంటాను అది కోడ్ ఏమున్న దాంతో క్యాష్ ఇచ్చేస్తాను నేను ఫైల్ చేస్తాను ఫినిష్ యద్రాత్రియాత్ కృతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్చతి ఏంటా బూతులు అర్థమయ్యేలా చెప్పు ఏముంది పోయినోళ్ళందరూ మంచోళ్ళు ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని థ్యాంక్స్ ధనరాజ్ నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను కానీ నాకు ఒక విషయం అర్థం కాలేదు ఈ ప్రోగ్రామ్ రేపటికెందుకు మార్చావు నీ ప్రాబ్లంతో పాటు నా ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవడానికి ఇంకా కన్ఫ్యూషన్గా ఉందా రేపటి వరకు వెయిట్ చేయి అంత అర్థమవుతుంది హలో మీ ఆవిడ ఇంట్లో ఉందా ఎవడరా నువ్వు లేదు కదూ టాకింగ్ నాకెలా తెలుసా అని కన్ఫ్యూజ్ కాకు ఆవిడ మా దగ్గరే ఉంది ఎరా బ్లాక్మెయిల్ చేస్తున్నావా డౌటా నీ పెళ్ళావు నీకు దక్కాలంటే పది లక్షల క్యాష్ మాకు దక్కాలి హౌ తెలుసా డౌన్ మేజర్ ఆ డబ్బు మాకందకపోతే మీ ఆవిడ్ని మేము షూట్ చేయాల్సి వస్తుంది సరిగ్గా రేపు పది గంటలకి హరిహరి కళాభవన్ ముందు చెప్పులు కుట్టుకుంటూ ఉంటాను ఎల్లో డ్రెస్ లో ఏ డ్రెస్ లో ఎల్లో డ్రెస్ లో నువ్వొచ్చి చైనా దూరమా చందమామ దూరమా అని అడుగుతావు నేను చైనాయే దూరం అంటాను దట్ ఈస్ ద కోట్ హలో ఇంకా నా ప్లేన్ అర్థం కాలేదా హలో అంకల్ నేను రమ్మని మాట్లాడుతున్నాను అంకల్ అత్తయ్య నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్త నెత్తుపోయారు అంకల్ కార్ నంబర్ నోట్ చేసావా చేశాను అంకల్ చెప్పు ఏపీ నైన్ వి ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ వన్ సెకండ్ ఏపీ నైన్ వి ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ హలో కమిషనర్స్ ఆఫీస్ మేజర్ భార్గవ హియర్ కనెక్ట్ మీ టు ఏసీపీ సూర్య హలో సూర్య ఐసిపి వెంకటయ్య హూ ఇజ్ ఇట్ నేను అడిగింది ఏసీపీ సూర్యుని ఆయన లేరండి కోర్టు పర్ మీద బయటకు వెళ్ళారు అలాగే వాట్స్ ద మ్యాటర్ నథింగ్ నాకు చెప్పండి నథింగ్ టేక్ ఆఫ్ దిస్ ఫైస్ సార్ మీకు ఫోన్ ఏసీపీ సూయాహియా సార్ ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్ గొడవ ఏం గొడవ ఏ బ్రిడ్జ్ మీద వివరంగా చెప్పండి హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్ వివరాలు తెలియదు సార్ కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్ ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్ మీరు వెంటనే రండి సార్ ఓకే వెంటనే బయలుదేరుతున్నా ఏంటిది టైం అయిపోయింది ఇది ఇంకా రాలేదు కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా చైనా దూరమా చందమామ దూరమా దూరం ఏంటి పెట్ చిన్నదిగా ఉంది క్యాష్ కరెక్ట్ గా ఉందా క్యాష్ కరెక్ట్ గానే ఉందిరా నా భార్య ఎక్కడా భార్య ఏంటి చెప్పు నా లక్ష్మి ఎక్కడా ఈ సీన్ లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందండి బాబు మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేమంటావా ప్లాన్ ఎక్కడ పంటరేట్ గా ఉంది

b e l y full, gak nek workout rahal. Nih, Ah, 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 a o Ah, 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 a o Ah, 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 a o Ah, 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 s h a o Ah, Ah, a s Ah, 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 ఆఖరికి ఒక పోలీస్ ఆఫీస్లో కూడా కాల్సి చంపబోతుంటే చూస్తూ ఊరుకోమంటావా ఊరుకోమంటావాడీ ఇది ఎలా ఉంది ఇట్స్ ఆల్ యువర్ ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్తలారీలో ఎక్కిస్తానన్నావు కానీ ఈ రోజు నీ బాబుని అదే చెత్తలారీలో ఎక్కించాను నువ్వన్నావు నేను చేసి చూపించాను దట్ ఈస్ ధనరాజ్ ఆల్ దెస్ట్

అమ్మా ఎవరికి రా ఆయనకున్నది ఒక్కడే కొడుకు భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు దారిన పోయేవాడికి వాడికి దయతలు అన్నం పెట్టినంత మాత్రాన బిండం పెట్టి అధికారించినట్టు కాదు కడుక్కోడానికి గుమ్మ ముందుకు వచ్చేవాళ్ళు కూడా అమ్మా అనే పిలుస్తారు అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను ముందు ఇంకా జరగటానికి ఏం మిగిలి ఉందన్నయ్య చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చీర తీసి పాలు పోసి గోరలు పెంచాం వాటితో ఆయనే కాటేస్తాడని ఊహించలేకపోయాడన్నయ్య ఊహించలేకపోయాను అవునమ్మా వీడు మామూలు మనిషి కాదు పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు ప్రమోషన్స్ కోసం పసుపులు కూడా తీగలడు అన్నయ్యా కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య వీల్లేదంతే Man, i guess. నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది చోకే చోకే మొత్తానికి నిన్ను తగల పెడుతున్నాను ఐఎమ్ సో హ్యాపీ కొరివి కొరి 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 బాగు పెట్టింది నాకేం తెలదు బాబు ఎవరో ముగ్గురు వచ్చి శవానికి తండలు వేసి దండాలు మీ వాళ్ళు అనుకున్నాం ఎవరు వాళ్ళు చూసి చెప్పు అప్పుడు వెళ్ళిపోయారు బాబు